జిల్లా కుప్పం కుప్పంలో పండుగ వాతావరణం నెలకొంది కుప్పం టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశము నిర్వహించడం జరిగింది ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం మున్సిపల్ చైర్మన్ గా టీడీపీ తరఫున సెలవరాజ్ ఎన్నికయ్యారని తెలియజేశారు మున్సిపల్ ఎన్నికకు సహకరించిన కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల్లో గెలుపొందడం జరిగిందని అన్నారు కొన్ని వార్డుల్లో ఎన్నికలు నిర్వహించేందుకు వైసీపీ అడ్డుకోవడము జరిగిందన్నారు టీడీపీ కౌన్సిలర్ అభ్యర్థులను సైతం కిడ్నాప్ చేస్తారు కుప్ప మున్సిపాలిటీని మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు సీఎం చంద్రబాబు కంకణ బద్దులై ఉన్నారని తెలియజేశారు సీఎం చంద్రబాబు అడుగుజాడల్లో నడవడానికి మున్సిపల్ చైర్మన్గా ఉన్న సుధీర్ రాజీనామా చేసి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు మున్సిపల్ చైర్మన్గా ఐదవ వార్డు కౌన్సిలర్ సెల్వరాజ్ మున్సిపల్ చైర్మన్గా ఎన్నికయ్యారు కౌన్సిలర్లు అందరూ కలిసికట్టుగా కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేయాలని వారు తెలియజేశారు రెండు వేల ఇరవై నాలుగు ముందు సీఎం చంద్రబాబు కుప్పంలో చేసిన అభివృద్ధి ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై నాలుగు తరువాత నుండి కుప్పాన్ని అన్ని విధాలుగా సీఎం చంద్రబాబు అభివృద్ధి చేస్తారు పనితీరు ఆధారంగా తెలుగుదేశం పార్టీలో కష్టపడిన ప్రతి నాయకులకు కార్యకర్తలకు పదవులు వస్తాయని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం టిడిపి పాలక మండలి సభ్యులు శాంతారాం డాక్టర్ సురేష్ బాబు కుప్ప మున్సిపల్ చైర్మన్ సెల్వరాజ్ టిడిపి నేత రాజ్ కుమార్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు

తెప్పించిన కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు ఈ దాము సోము నాకు ఎంతో మునుపడి నాకు మంచి చేసిన అందువల్ల వాళ్ళకి ఇప్పుడు కుటుంబంలో ఈ మన మున్సిపాలిటీ మున్సిపాలిటీలో అందరి మద్దతు ఇచ్చినందుకే అందరికీ ధన్యవాదాలు ఇప్పుడు సార్ చంద్రబాబు సార్కి ఆయనకి బాధాంతలు చేస్తూ తిరిగి లోకేష్ గారికి బాధాంతలు చేసుకుని అందరినీ నేను మనస్ఫూర్తిగా కలుపుకొని ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో నా శక్తి పని పనిచేసి అందరినీ కలుపుకొని నేను సార్కి వచ్చి విషత్గా నేను రుణపడి ఆ ప్రాణ ఉండే వరకు నేను ఆయనకి రుణపడి ఉంటాను మంచిది ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఒక మండక వాతావరణం నెలకొంది తెలుగుదేశం పార్టీ తరఫున మున్సిపల్ చైర్మన్ గా సెల్వరాజ్ గారు ఎంపిక కావడం జరిగింది ముందస్తుగా ఆయనకి తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అలాగే సహకరించినటువంటి కౌన్సిలర్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ తెలుసు రెండు వేల ఇరవై ఒకటిలో కుప్పంలో ఎటువంటి విధ్వంసకరమైన కార్యక్రమాలు చేపట్టి మున్సిపాలిటీని వైసీపీ తెలుసుకుందో మనందరికీ తెలుసు ఆ రోజు కేసులు కానీ లాఠీ ఛార్జీలు దొంగ దొంగతనంగా అధికారులతో కలిసి డిస్క్వాలిఫై చేయటం కానీ మా అభ్యర్థుల్ని అప్పుడు కిడ్నాప్ చేయడం కానీ మా నాయకులందరినీ ఫైండ్ ఓవర్ చేసి ఒక్క నియోజకవర్గాల్లో తీసుకువెళ్ళి పెట్టి కొన్ని వార్డుల్లో ఎలక్షన్ చేయడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేయడం కానీ ఆఖరికి మహిళా నాయకులు కార్యకర్తల మీద కూడా లాఠీ చార్జీలు చేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టడం కానీ ఇవన్నీ కూడా మనం చూసాం అటువంటి విధ్వంసకరమైన ఎలక్షన్ నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గాల్లో చేస్తున్నటువంటి అభివృద్ధి రమారని పన్నెండు వందల కోట్ల రూపాయలతోటి అమరావతికి ఏ కంపెనీ అయితే డిజైన్ ఇచ్చి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశారో ఆ కంపెనీతో కుప్పానికి కుప్పం మున్సిపాలిటీకి డిపిఆర్ తయారు చేసి రాబోయేటటువంటి వంద సంవత్సరాలు అవసరాలు తీర్చే విధంగా కుప్పం మున్సిపాలిటీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే అత్యంత అద్భుతమైన మోడల్ మున్సిపాలిటీ కింద తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు కంకణ బద్ధుడై ఉన్నారు అది చూసి ఇటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మేము భాగస్వాములు అవ్వాలని చెప్పిన కౌన్సిలర్ మిత్రులందరూ చాలామంది పక్కపాటి నుంచి వచ్చి మేము అంతకుముందు తెలుగుదేశమే చంద్రబాబు నాయుడు గారు అంటే మాకు ప్రాణం చిన్న చిన్న స్థానిక కారణాల వల్ల మేము బయటకు వెళ్ళటమే కానీ ఆయన అంటే మాకు అపారమైన గౌరవం ప్రేమ అన్నీ ఉన్నాయి మా కుప్పం రోజు ఈ విధంగా ఉందంటే కారణం మా జీవితాలు ఏ విధంగా బాగుపడ్డాయంటే కారణం ఆ మహానాయకుడు అని చెప్పనేసి వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి రావడం జరిగింది డాక్టర్ సుధీర్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి మున్సిపల్ చైర్మన్ పదవికి అలాగే కౌన్సిలర్ దానికి రెండింటికి రిజైన్ చేసి ఒక సామాన్య వ్యక్తిగా ఆయన బాటలో నడుస్తానని రావడం జరిగింది ఆయనకు కూడా మనస్ఫూర్తిగా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఏర్పడిన ఖాఖీని ఈరోజు ఎన్నిక జరిపి చంద్రబాబు నాయుడు గారు ఈ గు నియోజకవర్గంలోనే ఎక్కువ శాతం ఉన్న వన్యకూల క్షత్రియ సోదరులకి గౌరవం ఇవ్వాలని చెప్పనేసని సెలవరాజు గారిని మున్సిపల్ చైర్మన్గా చైర్మన్ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది దానికి తోటి కౌన్సిలర్స్ ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి గెలిచి ఆరుగురు దాంట్లో ఇంకొక ఇద్దరు కౌన్సిలర్స్ దామో గారు కానీ సోము గారు కానీ ఇద్దరు కూడా చైర్మన్ అభ్యర్థిత్వాన్ని ఆశించారు అయినా అధినాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని ఒక నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలా ఉంటారో నిరూపిస్తూ వాళ్ళిద్దరూ దామో గారు శలవరాజు గారిని ప్రపోజ్ చేస్తే దాన్ని మద్దతు సోము గారి ఎన్నికల్లో గెలిపించడం జరిగింది అది తెలుగుదేశం పార్టీ కుటుంబం అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే అనేది కూడా ఒకసారి అందరికీ తెలియజేసుకుంటూ మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారి నాయకత్వంలో మిగతా కౌన్సిలర్లు అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చైర్మన్ కి ఎంత బాధ్యత ఉందో అంతే బాధ్యతతోటి వాళ్ళ వాళ్ళ వార్డుల్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి ఏ విధంగా చేయాలని ప్రణాళికలు రూపొందించుకొని దాని చంద్రబాబు నాయుడు గారి సహకారం తీసుకుని ముందుకు వెళ్లే విధంగా వెళ్లాలని వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అట్లాగే మే రెండవ తారీఖున మోడీ గారి కార్యక్రమం అమరావతి వస్తున్న కార్యక్రమం అయిపోయిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా మున్సిపల్ చైర్మన్ తోటి ఇతర కౌన్సిలర్లందరితో కూడా కుప్ప మున్సిపాలిటీని ఏ విధంగా చేయబోతున్నామనే ఆయన ఆలోచనని ఏ విధంగా తయారు చేయబోతున్నాను భవిష్యత్తు రాబోయేటటువంటి నాలుగు సంవత్సరాల్లో వాళ్ళతో పంచుకొని వాళ్ళకి దిశానిర్దేశం చేసేటటువంటి కార్యక్రమం కూడా త్వరలోనే ఉంటుంది ఆ రోజు కార్యక్రమం అయిపోద్దాన్ని కలిసి అందరూ ఆఫీసులు తీసుకొని ఈ కుప్పం అభివృద్ధిలో ఈ నాలుగు సంవత్సరాలు ఒక కీలకమైన దశ అని చెప్పనేసి తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఆయన అభివృద్ధి చేసింది ఒక వ్యక్తి అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది మధ్య చరిత్రలో నిలిచిపోయేలాగా ఈ కుప్పం నియోజకవర్గాన్ని తయారు చేయబోతున్నారు దానికి ఉదాహరణ ఈ రోజు మున్సిపాలిటీలో చేయబోతున్న కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు ఇదే విధంగా ఈ కుప్ప నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు ఉండాలని ఆయన వాళ్ళ జీవితాన్ని మరింత అద్భుతంగా తయారు చేస్తానికి కృషి చేస్తారని తెలియజేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మిగతా గుంటూరు కానీ ఇతర కొన్ని ప్రాంతాల్లో కార్పొరేషన్ ఎన్నికలు కూడా చైర్మన్ అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ నుంచి గెలవటం జరిగింది వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వంద శాతం కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ గా స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం పని చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించిన కౌన్సిలర్ మిత్రులకి ఇతర నాయకులు ఎవరైతే ఈ మూడు నాలుగు రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న టౌన్ పార్టీ అధ్యక్షులైతేనేమి టార్జెస్ అయితేనేమి ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా పేరు పేరిన సెరసు ఉంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాతో పాటు నాతో పాటు అన్నిటి నాకు సలహాలు సూచనలు ఇస్తూ నాతో ముగ్గురం కలిసి పిఎస్ మునరత్నం గారు అయితేనేమి డాక్టర్ సురేష్ గారు అయితేనేమి ఏ విధంగా ముందుకెళ్లాలనే దాని మీద వాళ్ళు చేసిన కృషిని నేను మరోలేను వాళ్ళిద్దరూ కూడా మనస్ఫూర్తిగా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ